హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో prawns tomato కర్రీని టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా కడాయిలోకి ఆయిల్ యాడ్ చేసుకొని పసుపు ఉప్పు కలిపి ఫ్రెష్గా కడుగు పెట్టుకున్న ఈ ప్రాన్స్ని యాడ్ చేసుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో నుంచి వాటర్ వచ్చి ఈ వాటర్లో కుక్ అయ్యి ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి ఈ ప్రాన్స్ని. ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి prawns అనేవి టేస్టీగా ఉంటాయి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయాక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుని యాడ్ చేసుకొని రంగు మారేంత వరకు ఈ ఉల్లిపాయలని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని చిన్న కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కూడా ఇలా యాడ్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఒకటి, కరివేపాకు ఒక రెమ్మ, పసుపు హాఫ్ టీ స్పూన్, ఉప్పు కారం మీరు తినే రుచిని బట్టి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక డైరెక్ట్ మూత పెట్టేసుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల మనకి టమాటాలు సాఫ్ట్గా కుక్ అవుతాయి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ప్రాన్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాన్స్ని కూడా ఈ టమాటోలకంతా కలిసేలాగా బాగా కలుపుకుని ఒక టీ గ్లాస్ మందం వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి గరం మసాలా హాఫ్ టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసుకొని మరొకసారి ఈ గరం మసాలా కొత్తిమీర అంతా కర్రీలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీరు ఈ కర్రీని చపాతీ కోసం చేస్తున్నట్లయితే ఈ గ్రేవీ సరిపోతుంది. ఇలా స్టవ్ వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే prawns tomato curry ready అయిపోయినట్లే. మీకు ఈ prawns tomato curry నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి వంటకాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.